ఇక తెలంగాణలో జూనియర్ డాక్టర్లు సమ్మె సైరన్ మోగించబోతున్నారు. స్టైఫండ్ సహా పలు సమస్యలను పరిష్కరించాలని నిరసనలు చేస్తోన్న జూడాలు రేపటి నుంచి సమ్మెకు దిగుతామని ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం ఉత్కంఠగా మారింది. స్టైఫండ్ విషయంలో తెలంగాణ ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలోనూ ఆందోళనలు చేపట్టిన జూనియర్ డాక్టర్లు మరోసారి సమ్మె బాట పట్టేందుకు నిర్ణయించారు. ఈ మేరకు సమ్మె నోటీస్ ఇచ్చారు. స్టైఫండ్ ప్రతి నెల రెగ్యులర్ గా ఇవ్వడంతో పాటు ఉస్మానియా జనరల్ ఆసుపత్రి కోసం కొత్త భవనం, వైద్యుల కోసం కొత్త హాస్టల్, ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే డాక్టర్లపై జరుగుతున్న దాడులు అరికట్టాలని, ఆసుపత్రులకు భద్రత కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు జూనియర్ డాక్టర్లు. తమ సమస్యలను 6 నెలలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు జూనియర్ డాక్టర్లు. అయితే కొద్ది రోజులుగా ఆందోళనలు చేస్తున్న జూడాలు రేపటి నుంచి సమ్మెకు దిగుతామని హెచ్చరించడంతో ఆసుపత్రుల్లో వారి సేవలు నిలిచిపోయి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ అందిస్తారు. ఎలేందర్, జూనియర్ డాక్టర్లు ఇప్పుడు సమ్మెకు దిగుతున్నారు, మరి ప్రభుత్వం నుండి ఏవైనా స్పందన వచ్చిందా?
దీనికి సంబంధించి సమ్మె నోటీసు గత వారం రోజుల క్రితమే సమ్మె దిగుతున్నామని చెప్పేసి జూనియర్ డాక్టర్లు సమ్మె నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి డిఎంఈకి అదేవిధంగా సంబంధిత మంత్రికి కూడా ఇన్ఫర్మేషన్ కూడా అందింది. అయితే కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మంత్రి దామోదర్ రాజనరసింహన్ కూడా ఈ అంశం పైన మాట్లాడమని అడిగినప్పుడు కూడా ఇప్పుడే మా ప్రభుత్వం ఏర్పడింది, కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ కోడ్ కూడా మొన్నటి వరకు కూడా ఎలక్షన్ కోడే ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఈ సమ్మె చేయడం కరెక్ట్ కాదు, కొంత టైం ఇవ్వండి, తప్పకుండా మీ సమస్యను పరిష్కరిస్తాము, గత ప్రభుత్వం చేయకపోవచ్చు, మేము తప్పకుండా చేస్తాము అని చెప్పేసి మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా చెప్పడం జరిగింది. కానీ జూనియర్ డాక్టర్లు మాత్రం ఈ అంశం పైన మాత్రం చాలా వరకు చాలా నిక్కచ్చిగా అంటే గట్టిగా నిలబడ్డట్టుగా మనకు అర్థమవుతోంది. గత 9-10 సంవత్సరాలుగా ఈ అంశం పైన మేము పోరాడుతూనే ఉన్నాము. మా బ్యాచ్లకు సంబంధించి కూడా జూనియర్ డాక్టర్లకు సంబంధించినటువంటి స్టడీ ఏదైతే దీనికి సంబంధించినటువంటి వర్క్ చేసిన వాళ్ళు ఎవరైతే డాక్టర్స్ కావచ్చు, పీజీ డాక్టర్స్ కావచ్చు, ఎంబీబీఎస్ డాక్టర్స్ కావచ్చు, వీళ్ళంతా వెళ్ళిపోతున్నప్పటికీ కూడా గ్రూపులు బ్యాచ్లు బ్యాచ్లుగా వెళ్ళిపోతున్నప్పటికీ కూడా మాకు సంబంధించినటువంటి ఈ సమస్య మాత్రం ఎక్కడేసిన గొంగడు అక్కడే కనిపిస్తుంది. సో ఈ సమస్య పైన ఏదో ఒక నిర్ణయం లిఖితపూర్వకంగా జీవో కానీ ఆర్డర్స్ కానీ ఏదైనా ఇచ్చే వరకు మేము ఊరుకునేది లేదు. దీనికి సంబంధించి గత 4-5 రోజులుగా కూడా ఈ అంశం పైన వాళ్ళు నిరసన కార్యక్రమాలు తెలుపుతూనే ఉన్నారు. మొదటి రోజు నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరై ఆ పేషెంట్లకు ట్రీట్మెంట్ అందించినటువంటి సందర్భం కనిపించింది. దాని తర్వాత నల్ల షర్ట్స్తో, అంటే డాక్టర్స్ అంటే వైట్ కోట్తో మనకి కనిపిస్తూ ఉంటారు స్టెథోస్కోప్తో, కానీ వాళ్ళు నల్లటి డ్రెస్లో విధులకు హాజరై ట్రీట్మెంట్ అందించినటువంటి సందర్భాలు కూడా కనిపించాయి. నిన్నటి వరకు కూడా నిన్న మొన్న కూడా కళ్ళకి గంతలు కట్టుకొని తమ నిరసనను కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా సోమవారం వరకు డెడ్ లైన్, అంటే ఆదివారం వరకు మేము డెడ్ లైన్ విధించాము. ఆదివారం వరకు ఎలాంటి క్లారిఫికేషన్ రాకపోతే మాత్రం తప్పకుండా సోమవారం నుంచి, అంటే రేపటి నుంచి తప్పకుండా విధులు బహిష్కరిస్తాము, సమ్మె బాట పడతాము అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్స్, పీజీ డాక్టర్స్, అదేవిధంగా రెసిడెంట్ డాక్టర్స్ వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా విధులకు హాజరు కాము, సమ్మె తప్పకుండా చేస్తాము అని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా ప్రధానంగా 4-5 డిమాండ్స్తో ఈ సమ్మెబాట పడుతున్నారు. ముఖ్యంగా స్టైఫండ్స్ ఏదైతే జూనియర్ డాక్టర్స్, పీజీస్ కావచ్చు, రెసిడెంట్ డాక్టర్స్ కావచ్చు, ఈ ఎంబీబీఎస్ డాక్టర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా స్టైఫండ్స్ తమకు నెల నెల అందాల్సినటువంటి స్టైఫండ్స్ సరైన సమయంలో అందట్లేదు. అది మెడికల్ ఆఫీసర్ చుట్టూ కావచ్చు, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్స్ చుట్టూ తిరిగితే తప్ప నెలకి 10 days 15 days గడిచితే తప్ప అది మా అకౌంట్స్లో పడట్లేదు. ఒక్కోసారి 1-2 మంత్స్ అయినప్పటికీ కూడా మా అకౌంట్స్లో స్టైఫండ్స్ అనేది రావట్లేదు. సో మేము వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వివిధ వేరే ప్రాంతాల్లో, మా సొంత ప్రాంతాల్లో కాకుండా వివిధ ప్రాంతాల్లో మేము వర్క్ చేస్తున్నాము, ప్రజలకు సేవలు అందిస్తున్నాము. మా పైన ఎందుకింత వివక్ష చూపిస్తున్నారు? సో ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటు సమానంగా మాకు కూడా వేతనాలు, మా స్టైఫండ్స్ అందిస్తే మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే స్టైఫండ్ విషయం ఒకటే కాదు, ఉస్మానియా మెడికల్ సంబంధించినటువంటి ఉస్మానియా జనరల్ ఆసుపత్రికి సంబంధించినటువంటి బిల్డింగ్ కావచ్చు, మిగతా బోధనాసుపత్రులకు సంబంధించినటువంటి హాస్టల్స్ ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా పేషెంట్స్ నుంచి చిన్న చిన్న కారణాల వల్ల వచ్చేటువంటి దాడులకు సంబంధించి కావచ్చు, మాకు సేఫ్టీ కావాలనేది మాత్రం వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. సో రేపటి నుంచి మాత్రం తప్పకుండా మేము సమ్మెబాట పడుతున్నాం. ఎందుకంటే ఆదివారం ఎండింగ్ కావస్తుంది, ఇంతవరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి తప్పకుండా సోమవారం ఉదయం నుంచి మేము విధులు బహిష్కరిస్తున్నాము, సమ్మెబాట పడుతున్నాం అనేది మాత్రం జూడల నుంచి స్పష్టంగా చెప్తున్నటువంటి మాటగా మనం చూడొచ్చు.
ఎస్ యలేందర్.